కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎల్విన్పేట ఉమ్మడి అభ్యర్థి తోయక జగదీశ్వరి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఈ రోజు ప్రచారంలో పాల్గొనడానికి భారీగా యువత రావడంతో ప్రజలు మన నియోజకవర్గంలో మార్పు కోరుకుంటున్నారని, మన తల రాతను మనమే మార్చుకోవాల్సిన సమయం అవసరమైందని, అది ఓటుతోనే సాధ్యమవుతుందని, కాబట్టి ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువ ఓటర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కడ బావ? 5 నెలలు అవుతుంది. 5 నెలల పైన అవుతుంది.